BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. GD Goenka University, Haryana.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. జూలై నెల 7వ నెల ఆషాఢ మాసం, చక్కగా వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు మనకు మొదలయ్యేటువంటి మాసము ఈ యొక్క ఆషాఢ మాసం. మరి యొక్క ఆషాఢ మాసంలో పూర్తిగా జూలై నెలలో ఈ మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, ముఖ్యంగా మేషరాశి వారికి కొంతమేర స్థాన చలనము, ప్రదేశ మార్పు కనబడుతూ ఉంది. మీరు పనిచేసే చోట కొంతమేర ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. కొంతమేర అనారోగ్య సమస్యలు తలెత్తబోతున్నాయి. మానసిక ఆందోళన, అసలు ఇంట్లో ఉండాలా బయట ఉండాలా, బయట ఉంటే ఇంటికి వెళ్ళాలని కానీ ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళాలనేటువంటి విధంగా ఈ యొక్క మీ యొక్క పరిస్థితులు ఉండబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మానసికంగా తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కుటుంబంలో కొంత కలహాలు ఏర్పడబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. అదేవిధంగా ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళ వల్ల మనకు సమస్యలు కానీ, మనకు వారికి కొంత గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటి ఉండే పరిస్థితితో పాటుగా కొంత నమ్మక ద్రోహము, ధన నష్టము, శత్రువుల వలన ఒక భయభ్రాంతులకు గురి అయ్యేటువంటి పరిస్థితి, ఆలోచన హీనత అనేటువంటిది మీకు జరగబోతున్నది. సో చాలా జాగ్రత్త. దీంతో పాటుగా బుధగ్రహము కూడా మనకు వక్ర దృష్టితో ఈ యొక్క మిథునాన్ని చూస్తూ ఉంది. ఈ యొక్క బుధగ్రహము మనకు వక్ర దృష్టి ఉండడం వల్ల కొంతమేర అధికారుల ముందు చులకన అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా బుద్ధిహీనత అయ్యేటువంటి పరిస్థితి, బంధు విరోధము, కుటుంబంలో కలహాలు, బంధువుల వాళ్ళతో గొడవలు ఏర్పడే పరిస్థితి, భార్యాభర్తలలో అన్యోన్యత వచ్చేటువంటి పరిస్థితి, అదేవిధంగా రిలేటివ్స్తో కొంత గొడవలు కానీ రిలేషన్షిప్ బ్రేక్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. శత్రు ప్రమాద యోగములు, వస్తు నష్టములు జరిగే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంతమేర తల్లికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తబోతున్నాయి. తల్లితో కూడా కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా కొంత పుణ్యకార్యాలు చేసేటువంటి ఆలోచన రాబోతున్నది. అదేవిధంగా కొంత మంచి మంచి కాలక్షేపములు చేసేటువంటి పరిస్థితి ఉంది. ధన ధాన్య ప్రాప్తి గోచరిస్తూ ఉంది కుజగ్రహం వల్ల. ఇష్టకార్యసిద్ధి, అదేవిధంగా చక్కటి కీర్తి, అలంకరణ ప్రాప్తి, సభా గౌరవము కనబడుతుంది. ఏం చేయాలి ఇప్పుడు ఇక్కడ? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన అనేటువంటిది చాలా అవసరము అనేటువంటిది తెలుసుకోండి. దీంతో పాటుగా కొంతమేర అధికారుల నుండి కొన్ని సమస్యలు రాబోతున్నాయి. స్థాన చలనము ఎటు చూసినా కూడా ఆరోగ్య క్షీణత, వ్యవహార మాన్యత ఈ విధంగా గోచరిస్తూ ఉంది. కొంత మేర స్వల్ప లాభకారిగా ఉంటూ ఈ యొక్క కుజ భగవానుడు కార్యక్షేత్రంలో కొంత ప్రతికూలత ఏర్పరచబోతూ ఉన్నాడు. కనుక ఎక్కువగా మీరు విప్ప నూనెతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేదా మనకు కుజగ్రహం వద్ద అయినా కూడా దీపారాధన చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం. ఇంకనూ చూసుకున్నట్టయితే ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయానికి మించినటువంటి వ్యయం కనబడుతూ ఉంది. బంధు మరణ వార్త బంధువులలో, స్థాన భ్రంశము, కొంత డబ్బు వృధాగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొంత గృహ సమస్యలు, కొంత అధికారుల వల్ల కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, అనూహ్య అవరోధాలు ఏర్పడబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ యొక్క మేష రాశి వారిని చూసుకున్నట్టయితే ఇంకనూ అందరి వలన కొంత ఆనందము కలిగేటువంటి క్షణాలు కొన్ని కొన్ని ఉండబోతున్నాయి 15వ తారీఖు తర్వాత. అదేవిధంగా స్త్రీ మూలక సంతోషకరమైనటువంటి విషయాలు, వాహనాలు కొనుగోలు చేసేటువంటి సందర్భము గోచరిస్తుంది. వాహనము 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ. అదేవిధంగా కొంతమేర సంతానానికి సంబంధించి ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి సంతాన యోగము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా వ్యాపార భాగస్వాముల వలన కొంత నష్టము కలిగే పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్త.
ఎవరైతే భాగస్వాములు ఉన్నారో వ్యాపారంలో వారితో మీ యొక్క సీక్రెట్ విషయాలు కానీ ఏది ఎక్కువగా కూడా చెప్పకుండా ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఎంతో ముఖ్యమైనటువంటి సమాచారం ఏమిటంటే వ్యాపారాలలో అద్భుతమైనటువంటి లాభాలు ఈ నెలలో. అదేవిధంగా స్త్రీ మూలక లాభాలు, సంతాన సౌఖ్యము, మనశ్శాంతి, అదేవిధంగా ఇష్టమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితి మొత్తం మీద బాగుంది అని చెప్పుకోవచ్చును. కొంతమేర ధన వ్యయము, కొన్ని ప్రమాదాల నుండి మీరు ఈ యొక్క శని యొక్క వక్రం వల్ల వర్షం పడేటువంటి సందర్భంలో ఒక గొడుగు మీ దగ్గర ఉండేటువంటి విధంగా మీ యొక్క తెలివితేటలు చెడు జరగబోయేటువంటి విషయంలో తప్పించుకొని కొంత మీరు ఓర్పుగా ఉండేటువంటి అనుగ్రహాన్ని ఈ యొక్క శనైశ్వరుడు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ రాబోయే 3 నెలలు విజయం. ఈ రాబోయే 3 నెలలు విజయము అంటే అటు పిమ్మట శనైశ్వరుడు మరలా ఈ యొక్క రెట్రో అంటే రివర్స్ చూపును కాస్త మరలా ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో 3 మంత్స్ తర్వాత తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి. ఈ 3 మంత్స్ మాత్రము మీరు ఆడింది ఆట పాడింది పాట అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఈ యొక్క మేషరాశి వారికి ఏమిటి అంటే శనికి సంబంధించి అద్భుతమైనటువంటి నల్ల నువ్వులు కానీ, శనికి సంబంధించినటువంటి ప్రదక్షిణ కానీ, వెంకటేశ్వర స్వామికి దేవాలయంలో కొంతమేర నువ్వుల నూనెను దానంగా ఇవ్వడం కానీ దీపారాధనకు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దద్దోజనము మిరియాలు వేసి పంచిపెట్టడం వల్ల శనివారం శనివారం శని యొక్క అనుగ్రహాన్ని ఎక్కువగా పొందుతారు. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక 19,000 సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.